బాగా చేస్తామని వాళ్ళే చెప్తున్నారు కదా. పదహారు కోట్లకి పది పైసలు రాలేదు కదా, మున్సిపాలిటీలో అరవై లక్షలు ఖర్చు పెట్టారని ఆ రోజు నేను చెప్పడం జరిగింది. ఆ రోడ్డు కూడా ఒక ఇంచు దలసరి కూడా తారు లేకుండా రోడ్డు వేయడం జరిగింది. దాని మీద మన గౌరవ స్పీకర్ గారు ఎంక్వైరీ వేయడం, ఆ ఎంక్వైరీలో ఆ కాంట్రాక్ట్ ఫైన్ వేయడం, ఇవన్నీ జరిగాయి. అవన్నీ వాళ్ళకి తెలిసినటువంటి విషయం.
నాణ్యత లేదని నిర్ధారించారు.
మరి ఇన్ని ఇరవై ఇరవై ఒక్క కోట్ల వర్కులు ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంటే ఓ రోడ్డు ఒకటే వాళ్ళ సమస్య అట, తత్మే సమస్య కాదని అంటున్నారు. ప్రజలకు కనిపించి మేము హంగామా చేసినటువంటి ప్రభుత్వం కాదు, ప్రజలకు ముందు న్యాయం చేస్తాం, తర్వాత రోడ్డు కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. రోడ్డు కూడా రేపు రాబోయే రోజుల్లో మేమే చేస్తాం. వాళ్ళు ఏదో చెప్తే మేము చేసినటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజు చూస్తుంటే జ్వరాలు పీడతం పడింది మన నర్సీపట్నం మున్సిపాలిటీ అంతాను. క్లీనింగ్ ఎలా చేయాలని, ప్రక్షాళన ఎలా చేయాలి, దీని గురించి అనేసి మేము మాట్లాడడం జరిగింది. అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు మైక్ అనౌన్స్ అనౌన్స్మెంట్ చేసి వేడి నీళ్ళు ఇవ్వడం లేదో ఏదో విధంగా మాట్లాడమని చెప్పి స్పీకర్ గారు నేను చెప్ స్పీకర్ గారు అంటాం కమిషనర్ గారు చెప్పడం జరిగింది. వారు ఆ ప్రయత్నంలో ఉన్నారు. అది కూడా బ్లీచింగ్ కానీ ఫాగింగ్ మిషన్ కానీ ఇవన్నీ అందుబాటులో ఇరవై ఎనిమిది వార్డులో ఉండాలి. ఇరవై ఎనిమిది వార్డులో ఎక్కడైతే జ్వరాలు ఎక్కువ ఉన్నాయో మీరు ఐడెంటిఫై చేస్తే ఆ వార్డు ఆశా వర్కర్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ మీరు అలర్ట్ చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఇదండి, అదొకటే కాదు, ఈ వార్డులో చూపించవలసిన పరిస్థితి ఏర్పడింది ఈరోజు. వార్డులో చూపించవలసిన పరిస్థితి ఏర్పడింది ఈరోజు. ఇరవై ఒక్క కోటి వర్క్ మేము ఈ ఈ మున్సిపాలిటీ చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో కోట్లు తెస్తున్నారు. మరి అవన్నీ చూసి వారం నాకు ఏం మాట్లాడాలో తెలియక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వాళ్ళ గురించి మేము పట్టించేయం. వాళ్ళు ఏదో చెప్తున్నారు మేము వినం కూడాను. మేమేంటంటే వాళ్ళకి ఆడవార్డు ఆడవార్డు అంటున్నారు. స్పీకర్ గారికి ఇరవై ఎనిమిది వార్డులు కూడా ఆయన వార్డులే, స్పీకర్ గారి వార్డులే. ఇరవై ఎనిమిది వార్డులు కూడా మేము డెవలప్ చేస్తున్నాం. ప్రతిది పార్టీలకు అతీతంగా డెవలప్ చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇచ్చాము, ఇప్పుడు కూడా వాళ్ళకి ఇచ్చాము.
Thank you thank you. ఇప్పుడు కూడా ఆరు కోట్ల వరకు పైన ఉన్నాయి.
Thanks.
వాళ్ళకి thanks చెప్పాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎజెండా చాలా అభివృద్ధి పనులతో కూడిన ఎజెండా అండి. ఈ ఎజెండా పెట్టిన దానికి అందరూ కూడా స్పీకర్ గారికి అయితేనేమి, చైర్మన్ గారికి అయితేనేమి, కమిషనర్ గారికి అయితేనేమి thanks చెప్పాలండి. ఎందువల్లంటే ఈరోజు మీరు మేము కూర్చొని ఎంత పెట్టారని చూద్దాం అంటున్నారు. నేను ఈరోజు ఈరోజు కానీ రేపు కానీ ఆర్టీ యాక్ట్ మీద రెండు వేల పంతొమ్మిది మేలో వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేను నెలల్లో, ఈ మేలో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేను నెలల్లో రెండు కూడా ఆర్టీ యాక్ట్లో నర్సీపట్నం మున్సిపాలిటీలో ఏ ఏ వర్కులు జరిగాయని నేను ఆర్టీ యాక్ట్లో తీసుకుంటాను. తీసుకొని నెక్స్ట్ మీటింగ్ వచ్చేసరికి ఇది బయటపెట్టడం జరుగుతుంది. అప్పుడు ఎవరు ఎంత అభివృద్ధి చేశారనేది లీగల్గా తెలుస్తుంది. ఈరోజు కూడా రాజేష్ బాబు అడిగింది ఏంటంటే, మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే త్రూ పేపర్ ద్వారా ఇవ్వండి అని అడిగాం. నోటితో చెప్పడం, అరవడం, దాన్ని సైడ్ ట్రాక్ పెట్టించడం ఇది ఒక అలవాటు అయిపోయింది. ఈరోజు ఇరవై ఏడు లక్షల రూపాయలు పోల్స్కి పెట్టారండి.
గత ఐదు సంవత్సరాలుగా పోల్ అడిగితే ఒక్క పోల్ వేయలేదు. ఈ ఎజెండాలో ఇరవై ఏడు లక్షల రూపాయలు కరెంటు పోల్స్ కొత్త స్ట్రీట్ లైట్లకు పెట్టారు. కనుక దాని విషయంలో కూడా ఒకసారి స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే నర్సీపట్నం డ్రైన్స్ రోడ్డుకు వచ్చేస్తున్నాయి, సిల్ట్ తీయలేదు అంటున్నారు. మీరు అసలు డ్రైన్కి ఎండింగ్ పాయింట్ ఇచ్చారా? ముక్క ముక్కలు ముక్క ముక్కలు ముక్క ముక్కలు వేశారు. మీరందరూ కూడా నర్సీపట్నం ప్రజలే, మీకు తెలుసు, పాత్రికేయులకు కూడా. ఎక్కడికక్కడ ముక్కలు వేశారు. ఈ ముక్క నుంచి ఆ ముక్క వాటర్ వెళ్ళకపోతే ఏమవుతుందంటే రోడ్డు మీదకే వస్తుంది. దానికి సమాధానం లేదు. రోడ్లు కన్నాలు పడిపోయండి, కన్నాలు మూయండి అంటున్నారు. విఎంఆర్డిఏ నిధులు మాకవరపాలెంకి వస్తున్నాయా అని అడుగుతున్నారు. విఎంఆర్డిఏ నిధులు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మీరు ఎన్ని తెచ్చారు? విఎంఆర్డిఏ ఇప్పుడు కొత్తగా పెట్టింది కాదు కదండి, విఎంఆర్డిఏ లాస్ట్ టైం కూడా ఉంది. ఆ తెచ్చిన ఘనత, దాని దమ్ము ఒక్క స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి ఉందని తెలియజేసుకుంటున్నాను. మీరు ఏమీ తేలేక తెచ్చిన దాన్ని సైడ్ ట్రాక్ పెట్టి అలా దానికి ఇవ్వలేదు దీనికి ఇవ్వలేదు అంటున్నారు. ఆర్ఎన్బి రోడ్లు ఆర్ఎన్బి వాళ్ళు చేస్తారు. ఇప్పుడు దాని నుంచి ఈరోజు మేము వచ్చేటప్పుడు అమ్మ కూడా అన్నారు రోడ్లు బాగాలేవు, ఖచ్చితంగా మనం ఆర్ఎన్బిడి గారిని పిలిపించి ఇవన్నీ చేయించాలని. ఏంటంటే ఏదో మాట్లాడుతున్నామని మాట్లాడుతున్నారు తప్పించి అభివృద్ధిలో ఎంత వస్తున్నది ఎంత చేస్తున్నది అన్న దాని మీద వాళ్ళకి కనీస అవగాహన లేదండి. గౌరవ సభ్యులు సభను తప్పుదోవ పట్టించారే తప్పించి ఏమీ లేదు. కనుక ఈ పోల్స్ అయితేనేమండి, నా వార్డుకి కోటి ఏడు లక్షల రూపాయలు చిల్లరగా విఎంఆర్డిఏ ఫేస్ వన్ ఫేస్ టూలో వర్కులు రావడం జరిగింది. దానికి మరొకసారి స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటానండి. Thank you.
Last time drain గురించి అయితే మూడున్నర సంవత్సరాలు వాళ్ళు డ్రైన్ వేసిన దగ్గర నుంచి నేను పోరాడాను. ఎలా డ్రైన్ వేసారంటే, హౌసెస్ ఇక్కడ ఉంటే డ్రైన్ పైకి ఉంది, మీరు పైకి చాలా ఉన్న డ్రైన్ తగ్గించేశారు, మీరు కరెక్ట్గా కట్టలేదని చెప్తుంటే వాళ్ళు వినేవారు కాదు. అసలు వర్షం పడిందంటే మీ అందరు పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు, వర్షం పడిందంటే రోడ్డు మీదకి వచ్చేసరికి మురికి నీరు, కారు సగం వచ్చేసి కవర్లు, గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు ఇవన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి మనం అందరం చూసాం. కానీ ఈ రోజు ఈ ఈ నాలుగు ఐదు నెలలు బట్టి కూడా కంప్లీట్గా వాటర్ లేకుండా అవి కూడా మున్సిపాలిటీ వాళ్ళు కూడా కష్టపడడం జరుగుతుంది. దాన్ని వాళ్ళు ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు, ఎందుకు నీరు బయటకు వస్తుంది అని. నేను ఆ రోజే క్వశ్చన్ చేశాను కదా, మీరు చేసిన డ్రైన్ బాగోలేదని కూడా చెప్పడం జరిగింది. వారు ఒక మాట అన్నారు, ఒక సభ్యులు అన్నారు, ఏమని, మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్లో మేమేం చేసాం చూపిస్తాం, మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏం చేశారో చూపించండి, మీరు ఏం చేయలేదు అన్నారు. నేను ఒకటే అన్నాను, మీకు చిత్తశుద్ధి ఉంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను వర్కుల అజెండాలు మొత్తం తీసుకొచ్చి పెడతాను, నువ్వు పెట్టు, ఆ డేట్ కూడా నువ్వే నిర్ణయించని చెప్పి మేము ఖచ్చితంగా చెప్పడం జరిగింది. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఒక డేట్ నిర్ణయించి ఎప్పుడు రావాలంటే మేము అందరం రెడీలో ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఒకసారి.